టెక్నాలజీ పెరిగినా, విద్యావంతులు అధికమైన సనాతన సాంప్రదాయాల కంటే క్షుద్ర పూజలపై విశ్వాసం సన్నగిల్లడం లేదు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం బుడ్డెపుపేట గ్రామంలో ఈ పూజలు వెలుగు చూశాయి. ఇది ఆంధ్ర ఒడిశా సరిహద్దు గ్రామాల్లో కలకలం రేపుతోంది. బుడ్డెపుపేట ఓ కుగ్రామం. ఆ గ్రామానికి చెందిన దక్కత ఇంటికి ఎదురుగా నడి రోడ్డు మీద రాత్రి సమయంలో చేసిన క్షుద్ర పూజలు తెల్లవారు వెలుగు చూసింది. ఆదివారం కావడంతో అర్ధరాత్రి తరువాత ఈ పూజలు చేసి ఉంటారని స్థానికులు అనుమానం వ్యక్తం చేశారు. ఘటనా స్థలంలో కుంకుమ, పసుపు, నిమ్మకాయలు పేర్చి దిష్టిబొమ్మ పెట్టి కోడిని కోసి వదిలిపెట్టిన ఆనవాళ్లను చూసి వారంతా భయపడుతున్నారు. గ్రామంలో ఇలాంటి దారుణ స్థితి ఎప్పుడూ చూడలేదని, ఈ క్షుద్ర పూజలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయని గ్రామస్తులు కలవరపెడుతున్నారు. రోడ్డుపై ముగ్గేసి క్షుద్ర పూజలు చేసినట్లుగా ఆనవాళ్లతో పాటు దాని చుట్టూ రక్తపు మరకలు ఉండటం చూసిన గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. ప్రశాంతంగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఈ ఘటన కలకలం రేపుతోంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో సోమవారం ఉదయం క్షుద్ర పూజలు కలకలం రేపాయి. ఇచ్చాపురం మండలం బుడ్డెపుపేట గ్రామంలోని దక్కత గీత అనే మహిళ ఇంటి ముందు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు వెలుగు చూశాయి. నడి రోడ్డుపై ముగ్గేసి క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లతో పాటు దాని చుట్టూ మంత్రించిన నిమ్మకాయలు, దిష్టిబొమ్మ ఉండటంతో చేతబడి చేశారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2 సంవత్సరాల క్రితం మండపల్లి పరిసరాలలో ఇలానే క్షుద్ర పూజల ఆనవాళ్లు ఉన్నాయని, తమ గ్రామంలో ఇలా జరగటం మొదటిసారంటున్నారు. దీంతో ఏం జరుగుతుందోనని గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఆరు నిమ్మకాయలు అక్కడ ఒకటి నిమ్మకాయ తెచ్చి
అదే నేను కోడి కాదు, పిల్లి పిల్లి.
మట్టి బొమ్మ రా చేసినాడు. చూసావా? స్వామి వచ్చారు కదా, గుళ్ళాడికైనా.
దూరం రే.
ఇప్పుడు చీకటి.